Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను చామగడ్డ కూర చేస్తున్నానండి. నా స్టైల్లో చామగడ్డ కూర ఎలా ప్రిపేర్ చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా అయితే నేను ఒక కుక్కర్లో అయితే చామగడ్డ కడిగి తీసుకున్నానండి. ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. నార్మల్గా అయితే చామగడ్డ మీద ఉన్న పొట్టు తీసేటప్పుడు మనకు దురద అనేది వస్తుంది. అలా దురద రాకుండా ఉండాలంటే మనం చిటికెడు పసుపు వేసుకొని ఉడికించుకోవాలండి. అప్పుడు మన చేతులకు దురద అనేది రాదు. ఇక్కడైతే చామగడ్డ కూర కోసం రెండు టమాటాలు, ఒకటి పెద్ద సైజు ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కట్ చేసి పెట్టుకుంటాను. ఇక్కడైతే నేను పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. ఒక పది పదిహేను నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. చూసారా అండి, ఇక్కడైతే చామగడ్డ ఉడికింది. ఇప్పుడు నేనైతే తీసి చూపిస్తాను. చూసారా అండి, మూత అయితే తీసాను. ఇప్పుడు ఉడికిందో లేదో చూసుకుందాం. చామగడ్డ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీని మీద ఉన్న పొట్టు అయితే తీసేసుకుందాం. ఇక్కడైతే అవి పొట్టు తీసుకునే లోపు నేనైతే పొయ్యి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. అప్పటి వరకు అయితే మనకు ఉల్లిగడ్డ వేగుతుంది. ఇక్కడైతే గిన్నె హీట్ అయింది. ఒక పావు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడైతే జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న వేసుకోవాలి. ఇక్కడైతే పోపు గింజలు వేగిపోయి కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిగడ్డను వేయించుకోవాలి. ఇక్కడైతే నేను చామగడ్డ మీద ఉన్న పొట్టు అయితే మొత్తం తీసి పెట్టుకున్నాను. ఇక్కడైతే ఆనియన్ కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు చామగడ్డ అయితే వేసుకుందాం. ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇక్కడైతే నేను కారం, పసుపు, రాళ్ళుప్పు, ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ చామగడ్డకు పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఆల్రెడీ మనకు ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువ ఉడకనివ్వద్దు. అందులోనే కట్ చేసిన టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. టమాటా ముక్కలు ఇలా వెడల్పు అని చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. అయితే నేను చింతపండు పులుసు అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు అందులో వేసుకుందాం.
ఒకసారి ఇలా కలుపుకొని చిన్న మంట మీద అయితే ఉడకనిద్దాం. ఇక్కడైతే కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకు వేస్తున్నాను. దీన్ని మంచిగా ఒక పది పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మూత తీసేద్దాం. చూసారు అండి, అరివి చామగడ్డ కూర అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుందండి టేస్ట్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe.